టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ గత కొన్ని రోజులుగా టెస్ట్ క్రికెట్ సిరీస్లో ఆశించినంత మేర రాణించలేకపోతున్నాడు. అయితే మేబీ తాత్కాలికంగా ఫామ్ కోల్పోయాడా, లేకపోతే ఎక్కువగా విశ్రాంతి ఇవ్వటం వల్ల మేబీ తన ఫామ్ని తను అందుకోలేకపోతున్నాడా అనే విషయం తెలియదు. కానీ గతంలో కనుక చూసుకున్నట్టయితే ఎంత గొప్పగా ఆడాడో హిట్ మ్యాన్ ఇప్పుడు న్యూజిలాండ్తో సిరీస్ కానీ, మొన్న జరిగిన ఆస్ట్రేలియాతో సిరీస్ కానీ అస్సలు పరుగులు రాణించలేకపోతున్నాడు. సింగిల్ డిజిట్స్కే పరిమితం అయిపోతున్నాడు అనమాట. ఈ క్రమంలో మన భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ పైన శృతి మించి వ్యాఖ్యలు చేస్తున్నాడు ఆస్ట్రేలియా మాజీ దిగ్గజమైన ఆడమ్ గిల్క్రిస్ట్. అయితే ఊహించని విధంగా స్పందించి శృతి మించిన విమర్శలు చేయడంతో ఒక్కసారిగా ఐసీసీతో పాటుగా మన భారత జట్టు ఆటగాళ్ళు, అభిమానులు, జైషా కూడా కన్నెర్ర చేసినట్టు తెలుస్తుంది. అయితే అసలు ఇంతకీ తను ఏమన్నాడు అంటే ఒక పాడ్కాస్ట్లో హర్ష భోగ్లేతో కలిసి పాల్గొన్న గిల్క్రిస్ట్ రోహిత్ శర్మ భవిష్యత్తుపై ఈ రకంగా చేసి చెప్పాడు. అయితే తన టెస్ట్ కెరియర్ ముగిసిందని అభిప్రాయపడ్డాడు. అయితే ఏ ఆటగాడైనా సరే ఇంకొక ఆటగాడి మీద ఆరోగ్యవంతమైన కామెంట్స్ చేయొచ్చు, కానీ శృతి మించి చేయడం కరెక్ట్ కాదు. రోహిత్ శర్మ ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్తాడని నేను అనుకోవడం లేదని, ఇంటికి వెళ్ళిన తర్వాత పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటాడని అన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రోహిత్ ముందుగా తన 2 నెలల కొడుకుతో గడుపుతాడు. తన కొడుకు డైపర్లు మార్చుకుంటూ ఉంటాడు. అది అతను ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లేందుకు ప్రేరేపించవచ్చు. అయితే తప్పకుండా వెళ్తానని అతను నొక్కి చెప్పినట్లు నాకు అనిపించలేదు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 తర్వాత రోహిత్ ఆట నుంచి తప్పించుకోవచ్చు అంటూ గిల్క్రిస్ట్ అభిప్రాయపడ్డాడు. అయితే తన ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికి తను ఇష్టపడుతున్నాడు అని చెప్పటం వేరు, పిల్లాడి డైపర్ల గురించి మాట్లాడటము వేరు. అయితే దీనిపైన జైషా ఇండైరెక్ట్గా చురకలు అంటించినట్టు తెలుస్తుంది. అయితే దానికి జైషా ఏమన్నాడంటే, రోహిత్ శర్మ ఆట గురించి మా ఎవ్వరికీ ఏ రకమైన కామెంట్స్ చేయడానికి అర్హత లేదు. ఎందుకంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ భారత జట్టుకు ఎంత గొప్ప గొప్ప సేవలు అందించారో మనందరికీ తెలుసు. అయితే ఒక సిరీస్లోనో ఒక మ్యాచ్లోనో తన ఆటను కోల్పోయినంత మాత్రాన తను అసలు ఆటకే పనికిరాదనుకోవడం కరెక్ట్ కాదు అంటూ పరోక్షమైన చురకలు అంటించాడు. ఇంకా కనుక ఈ వివాదం శృతి మించితే మాత్రం రోహిత్ శర్మ కూడా రంగంలోకి దిగాల్సి ఉంటుంది.